ఈ దినం దేవుని సన్నిధికి నడిపించిన దేవుని వందనాలు తెలియచేస్తూ ప్రభు నామంలో అందరికీ వందనాలు తెలియచేస్తున్నా అండి. దేవుని యొక్క వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదహారవ వచనము చదువుకుందాం. దేశములో తనకు ఆశీర్వాదము కలుగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదింపవలనని కోరుకున్నను. దేశములో ప్రమాణము చేయవాడు నమ్మదగిన దేవుని తోడని ప్రమాణము చేయను. మనము చదువుకున్న ఈ వాక్య భాగంలో చూచినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైన మాటను మనం చూస్తూ ఉన్నామండి. దేశములో తనకు ఆశీర్వాదము కలుగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదింపవలనని కోరుకొనును. సో ఈ మాట మనం డివైడ్ చేసి మనం చదువుకుంటే చాలా చక్కని మాట అన్నమాట. అంటే మనకు ఆశీర్వాదము కావాలి, దీవెన కావాలి అని అందరము కోరుకుంటాం. దేవుని దగ్గరికి ఎందుకు వస్తామండి? ఆయన మనలను దీవించాలి, ఆయన మనలను ఆశీర్వదించాలి. వ్యక్తిగత దీవెన మనకి ఇవ్వాలి, ఆరోగ్యంలో దీవెనివ్వాలి, ఆర్థిక విషయాల్లో దీవెనివ్వాలి. అన్నిటిలో ఆయన దీవెన ఆశీర్వాదము కొరకు ఏం చేస్తూ ఉంటాం? ఆయనను అపేక్షిస్తూ ఉంటాం. అందుకే మన ప్రార్థనలో ఎక్కువ ఏముంటుంది? ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను ఆశీర్వదించు అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ నిజముగా మనకు ఆశీర్వాదం కావాలి అంటే ఒక వ్యక్తి ఏం చేస్తాడటండి? నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదించవలనని కోరుకొనును. అంటే నిజముగా మనం బ్లెస్ చేయబడాలంటే, నిజముగా మనం దీవించబడాలంటే ఏం కోరుకుంటాం? దేవుడే నన్ను దీవించాలి అని కోరుకుంటూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ రియల్ లైఫ్లో జరిగేది ఏంటంటే మనం ఆ దీవెన కొరకు మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం. అంటే మనుషులు మనల్ని ప్రేమించాలని, మనుషులు మనకి సహాయం చేయాలని, మనుషులు మన కష్టకాలంలో అండగా నిలబడాలని, మనుషులు మన సంతోషాన్ని పంచుకోవాలని మాట్లాడితే మనుషుల దగ్గరికి పరిగెడుతూ ఉంటాం కదా. కానీ ఇక్కడ భక్తుడు చెప్పేది ఏంటంటే నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదించాలి. అంటే మనకు నిజమైన ఆశీర్వాదం ఎప్పుడు వస్తుందండి? మనుషులు ప్రేమించినప్పుడు కాదు, కానీ మనము దేవుని చేత ప్రేమించబడినప్పుడు, దేవుడు మనకి ఆశీర్వాదం ఇచ్చినప్పుడే మనకి నిజమైన ఆశీర్వాదం వస్తూ ఉంటుంది. కానీ మనుషులు కొద్ది కొద్ది సార్లు మనల్ని ప్రేమిస్తారు, ప్రేమించకపోవచ్చు. అందుకే ఇక్కడ భక్తుడు చెప్పే విషయం ఏంటంటే నిజముగా ఆశీర్వాదం కావాలి అంటే ఏం చేయాలట? నమ్మదగిన దేవుని పైన మనం ఆధారపడాలి. సో ఏ విధంగా మనం ఆధారపడాలనేది బైబిల్లో కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మనకి అందరికీ తెలిసినవే.
మనం ఒకసారి చూద్దామండి. ముఖ్యంగా సామెతల గ్రంథంలో ఒక మాట మనం చదువుకుందాం. సామెతలు పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం అండి. సామెతలు పేజీ నెంబర్ ఐదు వందల ఇరవై ఎనిమిది అండి, ముప్పై ఎనిమిది. సామెతలు పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు.
చాలండి. సో యెహోవా ఆశీర్వాదం, నిజముగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే మనం ఐశ్వర్యవంతులం అయిపోతాము, డబ్బున్న వాళ్ళం అయిపోతామని కాదు. ఇక్కడ ఐశ్వర్యము అంటే ఏముందండి? యెహోవా భయము వారికి ఐశ్వర్యం అంట. అంటే మనం ఐశ్వర్యం అంటే దేనితో కొలుస్తాం? మన దగ్గర ఉన్న డబ్బును బట్టి, మనకున్న ఆస్తి పాస్తులను బట్టి మన ఐశ్వర్యాన్ని కొలుస్తాం. కానీ యెషయా గ్రంథంలోని భక్తుడు ఏమంటున్నారు? యెహోవా భయము వారికి ఐశ్వర్యం. నిజముగా మనం ఆ దేవుని ఆశీర్వాదాన్ని ఎప్పుడు పొందుతామండి? దేవుని భయము మెండుగా మనకున్నప్పుడు. మనుషులకి భయపడినా భయపడకపోయినా ఇరవై నాలుగు గంటలు మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. నా ఆలోచన ఎలా ఉంది, నాలో దేవునికి కోపము కలిగించేది ఏది కూడా రాకూడదని మనము భయపడుతూ ఉండాలి. అందుకే నిజమైన ఆశీర్వాదం కూడా ఒకసారి మనం చదువుకుందామండి. అసలు నిజమైన ఆశీర్వాదం అపోస్తల కార్యంలో ఉంటుంది, మూడో అధ్యాయము ఇరవై ఎనిమిది.
దేవుడు తన సేవకును పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్ళించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను.
చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటండి? దుష్టత్వము నుండి మళ్ళించబడుట. ఎవరి దుష్టత్వం అండి ఇక్కడ? ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి. అంటే మనలో తెలియని ఇంకొక యాంగిల్ ఉంటుందన్నమాట. మనం చాలా పైకి చాలా సాఫ్ట్గా చాలా ప్రేమగా కనిపించవచ్చు, కానీ ఇన్నర్గా లోపల మనలో ఇంకో మనిషి దాగుంటాడు. అదే ఏంటండి? దుష్టత్వము. ప్రతి వానిలో ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఈ దుష్టత్వం. అయితే ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా మేనిఫెస్ట్ అవుతూ ఉంటుంది. సో నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటండి? ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన. సో మన జీవితంలో ఆశీర్వాదం పొందాము, దేవుని వలన మనం దీవించబడ్డాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో కనిపించేది ఏంటండి? మన దుష్టత్వము నుండి మనం మళ్ళించబడుతూ ఉంటాం. అంటే సహజంగానే పుట్టుకతోనే మనలో ఏమొస్తాయి? దుష్ట లక్షణాలు మన తల్లిదండ్రులు పితరుల నుంచి మనకు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా స్పెషల్ జీన్స్ ఎలా వస్తాయి? తల్లిదండ్రుల్లో ఉన్న దుష్ట లక్షణాలు పిల్లల్లో ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. సో అవంతా కూడా వాటి నుంచి మనం మళ్ళించబడ్డాం అంటే టోటల్గా అనమాట. ఇప్పుడు గోదావరి నదిని ఏం చేస్తారండి? ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర మూడు పాయలుగా దాన్ని మళ్ళిస్తూ ఉంటారు. టోటల్గా టర్నప్ చేయడం అన్నమాట. అలాగే మనలో ఉన్న దుష్టత్వాన్ని దేవుడు మళ్ళించాడు అన్న అన్నదే మొదటి ఆశీర్వాదం. డబ్బు ఉండడం, ఆస్తులు ఉండడం ఐశ్వర్యం కాదు. దేవుని యొక్క ఆశీర్వాదం అంటే ఏంటండి? మన దుష్టత్వం నుండి మనం మళ్ళించబడడం. సో మన దుష్టత్వం నుంచి మనం మళ్ళించబడ్డామా లేదా మనకు ఒక టెస్ట్ మనం చేసుకోవాలి. ఇదివరకటి కన్నా నేను ఈ సంవత్సరం కొంచెమైనా మారానా లేదా, నాలో ఉన్న దుష్ట లక్షణము కొంచెమైనా తగ్గిందా, అట్లీస్ట్ మనం ట్రై చేయాలి, మనం మనం ప్రయత్నించాలన్నమాట. సో మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటండి? దుష్టత్వము నుండి మళ్ళించడం వలన మిమ్మును ఆశీర్వదించడం. అంటే నిజమైన ఆశీర్వాదము ఎక్కడ కనబడుతుంది? మన ఆత్మీయ జీవితంలో మొట్టమొదటగా మనం దుష్టత్వం నుంచి విడిపించబడమే ఆశీర్వాదం. అయితే రెండవ ఆశీర్వాదం మనం చూద్దామండి. మనం ఆదికాండంలోనికి వెళ్ళిపోదాం. ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయము. ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయము మొదటి పుస్తకం అండి, పేజ్ నెంబర్ ఇరవై ఆరు. ముప్పై ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము, ముప్పై రెండవ అధ్యాయం ముప్పై ఇరవై ఆరవ వచనం చదువుకుందాం.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనీయననెను.
చాలండి. ఇక్కడ యాకోబు భక్తుడు ఏం చేస్తున్నారు? పెనుగులాడుతూ ఉన్నారు. అంతకు ముందుగా ఇప్పుడు ఇక్కడ ఎవరితో పెనుగులాడుతున్నారు? దేవునితో పెనుగులాడుతున్నారు. అంతకుముందు ఎవరితో పెనుగులాడారు? ఆ తండ్రితో, అన్నతో పెనుగులాడారు. ఎలా పెనుగులాడారు? మోసము చేసి ఏం చేశాడండి? ఆశీర్వాదాన్ని కొట్టేయాలనుకున్నాడు, దొంగతనంగా కొట్టేయాలనుకున్నాడు. అందుకే తన బట్టలు మార్చుకున్నాడు, తన పద్ధతులు మార్చుకున్నాడు, తండ్రిని మోసం చేశాడు, ఆశీర్వాదాన్ని పట్టుకొని వెళ్ళిపోయాడు. కానీ ఆ ఆశీర్వాదం వలన తన జీవితంలో సుఖం ఉందండి? సుఖం లేదు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఎక్కడ హింసించబడ్డాడు? లాబాను దగ్గర. ఎలా హింసించబడ్డాడు? ఒక పక్కన తల్లిదండ్రులు చాలా ఐశ్వర్యవంతులు, కానీ అక్కడ తన మామ దగ్గర తన పరిస్థితి ఏంటండి? జీతం కోసం పనిచేయాలి. ఆ జీతం కూడా ఏం చేశాడట? పది మారులు మార్చాడంట. సో అంటే ఎంత శ్రమ, ఎంత వేదన. అందుకే చివరిలో అంటాడు కదా, నేను ఎండకు ఎండిపోయాను, వానకు తడిసిపోయాను. అంటే తల్లి మాట విని అక్కడ ఏమైపోయాడు? తను నష్టపోయాడు. సో అనేక సార్లు మన ఇంట్లో వాళ్ళే మనల్ని డైవర్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ యాకోబు ఇరవై సంవత్సరాల తర్వాత తెలుసుకున్నాడు అనమాట, మనుషుల ఆశీర్వాదం మంచిది కాదు. అందుకని ఏం చేస్తున్నాడు? ముప్పై రెండో అధ్యాయం వచ్చేసరికి దేవునితో పెనుగులాడటం మొదలుపెట్టాడు. అంటే మనకి నిజమైన ఆశీర్వాదం కావాలంటే ఏం చేయాలండి? దేవునితోనే పెనుగులాడాలి. ప్రభువు దగ్గరే కూర్చొని, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, దయచేసి ఈ పరిస్థితి నుంచి నన్ను బయటకు తీసుకునిరా. అదే తను ఇక్కడ పెనుగులాడాడు అనమాట. అప్పుడు మరి వెళ్ళిపోమంటే ఆయన వెళ్ళిపోనివ్వలేదు. ఏమంటున్నాడు ఆయన? నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనే. అలాంటి పట్టుదల మనకి కావాలి. ఎవరు ఆశీర్వదించాలి మనల్ని? దేవుడు మనల్ని ఆశీర్వదించాలి. అందుకే మనం చదువుకున్నాం, దేశంలో తనకు ఆశీర్వాదం కలగాలి అని కోరుకునేవాడు ఏం చేస్తాడట? నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదించ. సో మనం కూడా ప్రభు దగ్గర పెనుగులాడాలి, కూర్చొని మరి ఆ దేవుణ్ణి అడుగుతూ ఉండాలి, ప్రభా మమ్ములను ఆశీర్వదించు అని. సో ఆ విధంగా ఆ యాకోబు భక్తుడు ఆశీర్వాదం కొరకు కోరుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ వ్యక్తి గురించి మనం చూద్దామండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథములో, మొదటి దినవృత్తాంతాల గ్రంథము నాలుగవ అధ్యాయము, మొదటి దినవృత్తాంతాల గ్రంథము నాలుగవ అధ్యాయం పేజ్ నెంబర్ మూడు వందల ముప్పై ఆరు అండి. నాలుగు పదవ వచనం చదువుకుందాం. నాలుగవ అధ్యాయం పదవ వచనం
యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను.
చాలండి. ఇక్కడ ఎబ్బేజ్ గురించి మనం చూస్తున్నాం. ఎబ్బేజ్ గురించి అంత వివరంగా లేదు, కానీ కొన్ని వచనాలే ఈ ఎబ్బేజ్ అనే వ్యక్తి గురించి ఉన్నాయి. ఎబ్బేజు పుట్టుక ఎలాంటిదటండి? తొమ్మిదో వచనంలో ఉంది. ఎబ్బేజు అని కింద వేసి ఉంది, వేదన వేదన అని. అక్కడ ఏం చేసిందంటే ఆమె తల్లి వేదన పడి ఇతని కంటిని అని అతని తల్లి అతనికి ఎబ్బేజు అని పేరు పెట్టింది. ఎబ్బేజును పుట్టేటప్పుడు అంట తల్లికి ఏమొచ్చిందంట? వేదన వచ్చింది. అందుకే కొడుకు పేరు ఏం పెట్టేసింది? వేదన అని పెట్టేసింది అనమాట. సో అంటే ఎబ్బేజు జీవితంలో అంతా ఏముందండి? వేదనే. తన పుట్టుక వేదన, తన జీవితం వేదన. అందుకే తను వెక్స్ అయిపోయి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఏమంటున్నాడు?
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు, నా సరిహద్దును విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, నాకు కీడు రాకుండా తప్పించు. ఈ విషయాలన్నీ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశారట? అతన్ని ఆశీర్వదించారు. సో ఆశీర్వాదం కోసం మనం ఎక్కడికి పరిగెత్తలక్కర్లేదు, మనుషుల దగ్గరకు, ఆయా చోట్లకు, ఆయా పాస్టర్ల దగ్గరకు మనం పరిగెత్తక్కర్లేదు. మనకు నిజముగా మనం దీవించబడాలంటే ఏం చేయాలండి? ఎవరి మట్టుకు వారమే దేవునితో పెనుగులాడాలి, దేవుణ్ణే మనం ప్రార్థించాలి. ప్రభువా, నా జీవితంలో ఉన్న వేదన నీవే తీర్చాలి అని మనం ప్రార్థన చేయాలి. మూడవ వ్యక్తి గురించి మనం చూద్దామండి. రెండవ రాజులు గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందామండి.
ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను.
చాలండి. ఈ సందర్భం మనందరికీ తెలుసు. ఇక్కడ ఒక విధవరాలు గురించి మనం చూస్తున్నాం. ఒక ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య. సో సడన్గా భర్త చనిపోయాడు, ఇద్దరు బిడ్డలు. అప్పుల వాళ్ళు ఏం చేశారట, ఆ బిడ్డలను కూడా తీసుకెళ్ళిపోవడానికి వచ్చారు. వచ్చినప్పుడు ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక పక్కన భర్త పోయిన దుఃఖము, మరొక పక్క అప్పుల బాధ, ఇంకొక పక్క బిడ్డలను తీసుకుని వెళ్ళిపోతాను. ఈ మూడు పరిస్థితుల్లో ఆమె ఏం చేసిందండి? ప్రవక్త దగ్గరకు పరిగెత్తుకెళ్ళింది. ఎందుకని? ఒక పరిష్కారం కోసం. సో ఆ ప్రవక్త ఏం చెప్పారు? నీ ఇంట్లో ఏముందమ్మా అంటే నూనె కుండ తప్ప ఏమీ లేదు. సో ఈ భర్త ఎంత గొప్పవాడో చూడండి, భార్యకి ఏం మిగిల్చాడట? ఒక్క నూనె కుండ మాత్రమే మిగిల్చాడట. సో ఇలాంటి ట్రాజిక్ కండిషన్ జనరల్గా ఎవరికి ఉండదు. ఏమండి, ఇంట్లో చాలా వస్తువులు ఉంటాయి, కానీ ఈ పరిస్థితి ఎలా ఉంది? ఒక్క నూనె కుండ ఉందట. సో అందులో కూడా ఆమె ఏం చేసిందండి? ఇప్పుడు మనుషుల దగ్గరికి పరిగెత్తుకెళ్ళి నాకు కొంచెం అప్పు ఇవ్వండి అంటే ఎంత ఇస్తారు? ఈ అప్పులకి ఇంకొక అప్పు యాడ్ అవుతుంది. సో ఆమె ఆ పని చేయలేదు. ఏం చేసింది? దేవుణ్ణి నమ్మింది, విశ్వాసంతో దేవుని వైపు చూచింది. సో వెళ్ళింది ప్రవక్త ద్వారా దేవుని నుంచి వచ్చే పరిష్కారం. అక్కడ ప్రవక్త చెప్పే పరిష్కారం కాదు. ప్రవక్త ఎవరి ద్వారా చెప్పాడండి? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా పరిష్కారం చెప్తారు కాబట్టి ఆయన దగ్గరకు వెళ్ళింది. సో అడిగారు, నీ ఇంట్లో ఏముంది అంటే నూనె కుండ. సో నువ్వేం చెయ్యి, అందరి దగ్గర వస్తువులు తీసురా అని చెప్పినప్పుడు ఆ నూనె పోస్తూ ఉన్నప్పుడు ఆ నూనె ఏమైందంట? మల్టిప్లై అయిపోయింది. అంటే చాలా విస్తరించిందనమాట. అప్పుడు ఏం చేశారట ప్రవక్త? నూనె అమ్మేసి అప్పులన్నీ కూడా తీర్చేసి మిగిలిన దాంతో నువ్వు నీ పిల్లలు హ్యాపీగా బ్రతకండి. ఒక్క రోజుతో సమస్యకు పరిష్కారం. సో ఈమె మనుషుల దగ్గరకు పరిగెత్తుకొని ఉంటే, నాకు కొంచెం సహాయం చేయండి, నాకు కొంచెం ఎంతో కొంత డబ్బు ఇవ్వండి అని అడుగుంటే ఈమె సమస్య కొన్ని సంవత్సరాల పాటు తీరని సమస్య దేవునితో ఒక్క రోజులోనే పరిష్కారం. సో మనం ఆశీర్వాదం కావాలి, దీవెన కావాలి, మన సమస్యలు పరిష్కారం అవ్వాలి అంటే మనుషుల దగ్గరకు పరిగెడితే ఉపయోగము లేదు. దేవుని దగ్గర కూర్చోవాలి, ఆయన పాదాల దగ్గర కూర్చోవాలి. ప్రభువా, నాకున్న దాంట్లో నాకున్నదే నీ చేతుల్లో పెడుతున్నాను. ఐదు రొట్టెలు చిన్ని చేపలు ఎన్నండి, ఒక మనిషికి కూడా చాలా వయ్యి ఆ కాలంలో తినే పరిస్థితిని బట్టి. కానీ ప్రభువు ఏం చేశారండి? ఐదు రొట్టెలు చిన్ని చేపలు ఆయన ఆశీర్వదించారు. సో ఐదు అవి ఎంతమందికి సరిపోయినాయట? అందరికీ సరిపోయినాయి, ఇంకా మిగిలిపోయినాయి. అంటే పన్నెండు గంపలు ఒకసారి మిగిలిపోయినాయి, ఏడు గంపలు ఒకసారి మిగిలిపోయినాయి. గంప అంటే ఎంత ఉంటాయండి? చాలా. సో అంటే దేవుని దగ్గరకు వస్తే ఆయన మనకిచ్చేది ఏంటండి? సమృద్ధి. ఆయన వైపు చూచినప్పుడు మనకి ఏం కలుగుతుంది? మనం తినగా మిగిలేటట్టు దేవుడు చేస్తాడు, మనం వాడుకోగా మిగిలేటట్టుగా చేస్తాడు. ఎప్పుడు? నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన దగ్గర మనం ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. అంటే మనలో మోసము, కపటము ఇలాంటివి లేకుండా ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభువా నాకున్నది ఇదే, నువ్వు దీన్ని దీవించు, దీన్ని నువ్వు ఆశీర్వదించు అంటే ప్రభు ఉన్నదాన్ని ఏం చేస్తారండి? ఎక్కడి నుంచో మనకి గంపలు గంపలు వచ్చేది ఏం చేస్తారు? ఉన్న దాంట్లోనే దేవుడు మనల్ని దీవిస్తారు, మన అవసరతలు తీరుస్తారు. ఎంతగా తీరుస్తారు అంటే మనం తినగా మిగిలేటట్టుగా దేవుడు ఆశీర్వదించేవారై ఉన్నారు. కాబట్టి మన దృష్టి ప్రభు మీద ఉండాలి. ప్రభువా నన్ను నువ్వు ఆశీర్వదించు, నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదించు అని ఆయన దీవెన కొరకు, ఆయన ఆశీర్వాదం కొరకు మనం చేతులెత్తినప్పుడు ప్రభువు తప్పకుండా మనల్ని ఆశీర్వదించేవారై ఉన్నారు. చివరిగా ఒక వాక్య భాగం మనం చదువుకొని ముగించుకుందామండి. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై వచనం
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
చాలండి. మనకి దీవెనలు మెండుగా సమృద్ధిగా కలగాలంటే ఏం చేయాలట?
మనము దేవుని దృష్టికి నమ్మకముగా ఉండాలి. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి మనం ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. మనుషులు చూచినా చూడకపోయినా, మన కుటుంబంలోని వారు చూచినా చూడకపోయినా, దేవుని దృష్టిలో మనం ఎలా ఉండాలి? నమ్మకముగా ఉండాలి. ఆయన మనల్ని చూచినప్పుడు మనకొచ్చే ప్రతి దాంట్లో, మనం మన బిడ్డల విషయంలో, మన భర్త భార్య కుటుంబం విషయంలో, మనకిచ్చిన సంఘం విషయంలో మనం నమ్మకంగా ఉన్నప్పుడు ఎలాంటి దీవెనలు అంటండి? మెండైన దీవెనలు. మెండుగా అంటే ఏంటండి? సమృద్ధిగా దేవుడిచ్చేవారై ఉన్నారు. చివరిగా మనం చదువుకున్న వాక్య భాగమే ఒక్కసారి చదువుకుందామండి. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయంలో పదహారవ వచనము మొదటి రెండు ప్యాసేజ్ చదువుకొని మనం ముగించుకుందాం. దేశములో తనకు ఆశీర్వాదము కలుగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదింపవలనని కోరును. దేశములో ప్రమాణం చేయవాడు నమ్మదగిన దేవుని
తోడని ప్రమాణం చేయు.
చాలు. దయగల మా తండ్రి పరిశుద్ధుడా, విన్న మాటలు మాలో ఫలింపచేసి దుష్టుడు ఎత్తుకొని పోకుండా భద్రపరిచి నమ్మదగిన దేవుడు మీరు మమ్మలను ఆశీర్వదించాలని, మీరు మమ్మలను దీవించాలని, మీరు మమ్మలను మరి మెండుగా భద్రపరచాలని మా కోరిక, మా ఆశ, మా తపన మీ వైపే ఉండడానికి కృప దయచేయండి. మనుషుల వైపు, మనుషుల సహాయము కొరకు మేము చూడక నా తండ్రి మీరిచ్చే ఆశీర్వాదమే స్థిరమైనది, శాశ్వతమైనది, నిత్యము ఉండేది ప్రభా. అటువంటి నిత్యమైన ఆశీర్వాదం కొరకు మీ పాదములను యబ్బేజు ఏ విధంగా ఆశ్రయించారో, యాకోబు ఏ విధంగా ఆశ్రయించారో, ఆ విధవరాలు ఏ విధంగా ఆశ్రయించిందో, మేము కూడా మీ పాదములే, మీ చరణములే అని మాకు ఆశ్రయముగా, మీ సిలువే మాకు శరణముగా మేము వేడుకునే భాగ్యము దయచేయమని, విన్న మాటలు అపవాది ఎత్తుకొని పోకుండా ప్రతి ఒక్కరిలో నాలోను నీరు కట్టి ఫలింప చేయమని, నూరంతల ఫలము దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.